ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే మనందరికీ బాగా హెల్ప్ఫుల్ అయ్యేటువంటి వీడియో అని చెప్పుకోవచ్చు. ఇడ్లీ అన్నప్పుడు మనం ఏంటి ముందు రోజు ప్లానింగ్గా ఉంటుంది కదా. ఇప్పుడు రేపు ఇడ్లీ చేసుకోవాలంటే ఈరోజు మధ్యాహ్నమే పప్పు నానబెట్టుకోవాలి, ఇడ్లీ రవ్వ నానబెట్టేసుకోవాలి. కానీ ఒకవేళ మనకు టైం లేకపోవచ్చు, మర్చిపోవచ్చు, ఎక్కడికైనా వెళ్ళేసి వచ్చాక నెక్స్ట్ డేకి మనకి ఇడ్లీ చేసుకోవాలనిపించచ్చు, లేదంటే పిల్లలకి జ్వరం వచ్చి ఇడ్లీ చేయాలి అప్పటికప్పుడు అనిపించవచ్చు. అలాంటి టైంలో ఇలా చేయండి. ఇన్స్టెంట్ ఇడ్లీ పౌడర్ కూడా దొరుకుతుంది. దానికంటే మనం ఇంట్లో చేసుకున్నదైతే ఇంకా బాగుంటుంది. ఇన్స్టెంట్ కంటే ఇన్స్టెంట్ అనే ప్రిజర్వేటివ్స్ అవన్నీ ఉంటాయి. దానికంటే మనం ఇంట్లోనే తయారు చేసుకున్నాం అనుకోండి బాగుంటుంది. అది ఎలానా చూపిస్తాను. I hope నచ్చుతుంది అనుకుంటున్నాను, హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికైనా హెల్ప్ఫుల్ అవుతుందంటే వాళ్ళకి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ముందుగా వీడియోలోకి వెళ్ళిపోయినట్లయితే మనం ఏంటంటే అప్పటికప్పుడు కావాలి అంటే ఒక 2 గంటల అయినా చేసుకోవచ్చు అనమాట. మంచి పిండి పులుస్తుంది. ఇక నేను 1.5 పప్పు తీసుకున్నాను కదా, గుండు పప్పు తీసుకున్నాను. ఈ 1.5కి 3 కప్పులు ఇడ్లీ రవ్వ తీసుకున్నాను అనమాట. ఇలానైనా మనం పౌడర్ చేసుకోవచ్చు, అంటే మినపపిండిని చేసుకోవచ్చు. కానీ నాకు అలా ఇష్టం లేదనమాట. దాంట్లో మనము పురుగు రాకుండా ఏదైనా మనకి కెమికల్స్ లాంటి పౌడర్స్ కలుపుతూ ఉంటారు కదా, దుమ్ము ఉంటుంది, అవన్నీ పోవడం కోసం నీట్గా ఒక 2 సార్లు వాటర్ వేసి కడిగేసి వాటర్ అంతా తీసేసి దీన్ని మనము మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టుకుందాం. మనం పప్పు ఏ విధంగా అయితే ఒక 4 గంటలు నానబెట్టేసుకొని ఇడ్లీకి మిక్సీ పట్టుకుంటామో అదేవిధంగా అప్పటికప్పుడు మినప్పప్పును మంచిగా కడిగేసి కూడా మిక్సీ పట్టుకోవచ్చు. మిక్సీ పట్టి మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలి. తర్వాత ఇక్కడ ఏంటి, మనము అక్కడ 1.5 తీసుకున్నాం కదా, అంటే నిండుగా తీసుకుని కింద కొంచెం మోసం అంటే 1.5 అయింది. దాంతో అదే కప్పుతో నేను 3 కప్పుల ఇడ్లీ రవ్వ తీసుకున్నాను. తీసుకొని దాన్ని ఒక 2 సార్లు కడిగేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఆ లోపల ఇక దీన్ని మంచి మెత్తటి పేస్ట్లో కొంచెం కొంచెం వాటర్ పోస్తూ మిక్సీ పట్టుకుందాం. ఒకేసారి వాటర్ పోస్తే పప్పు దంగదు, ఎందుకంటే నానిన పప్పు కాదు కాబట్టి కొంచెం కొంచెం వాటర్ వేస్తూ మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టుకుందాం. అక్కడ మిక్సీ అవుతూ ఉంటుంది. ఇక్కడ మనము ఇడ్లీ రవ్వలో వాటర్ వేసి పెట్టుకున్నాం కదా, దాన్ని ఆ ఇడ్లీ రవ్వలో ఉన్నటువంటి వాటర్ అంతా పిండేసి ఇలా చేతితో గట్టిగా పిండేస్తూ ఆ యొక్క రవ్వను పక్కన ఇంకో గిన్నెలకు మార్చేసుకుందాం. ఇలా చేసుకోవాలి యాక్చువల్గా ఇడ్లీ రవ్వని. కొంతమంది ఏం చేస్తుంటారు, దాంట్లో డైరెక్ట్ వాటర్ వేసేసి వాటర్ కడిగేసి ఎక్సెస్ ఉన్న వాటర్ మాత్రమే తీసేస్తారు. కానీ అది స్పాంజీ లాగా ఉంటుంది కదా రవ్వ, ఆ రవ్వ ఏంటంటే వాటర్ అంతా పీల్చేసుకుంటుంది. కాబట్టి మనం ఇడ్లీ పెట్టుకున్నప్పుడు వాటరీ వాటరీగా ఉంటుంది, ఇడ్లీ ఉడకడానికి టైం పడుతుంది, ఇడ్లీ మంచిగా రాదనమాట. మన పిండిలో రవ్వలో ఉన్న వాటర్ అంతా తీసేయాలి. తర్వాత ఇక్కడ చూడండి, సేమ్ మనకు నానబెడితే మినప్పప్పు ఎలా అయితే మెత్తగా వస్తుంది సేమ్ అదే విధంగా మెత్తగా వచ్చింది. ఇప్పుడు మినపపిండి, తర్వాత ఇడ్లీ రవ్వ రెండింటిని మంచిగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకుందని పర్మెంటెడ్ చేసేసుకుందాం. అంటే మంచి పులియనిస్తాము. మినిమం 2 గంటలైనా పులవాలి. లేదు మనం రాత్రికి మిక్సీ పట్టేసుకున్నా పొద్దున వరకైనా పులుస్తుంది. లేదు అంటే పొద్దున్నే మనము 6కి లేసామనుకోండి, 8 వరకు 9 వరకు ఇడ్లీ పెట్టుకుంటాము. మనం లేవగానే ఫస్ట్ ఏంటి, పప్పు మిక్సీ పట్టేసుకొని ఇడ్లీ రవ్వని కడిగేసుకొని రెండు కలిపేసి పెట్టేసుకోండి. ఈజీగా పర్మెంటెడ్ అవుతుంది ఈ ఎండాకాలంలో అయితే. వర్షాకాలంలో అయితే మనకు అప్పటికప్పుడు పర్మెంటెడ్ కాకపోతే కొంచెం చిటికెడు వంట సోడా వేసుకోవాల్సి వస్తుంది. ఒకవేళ అప్పటికప్పుడు ఒక 2 గంటల్లో అంటే మెత్తగా రావాలంటే. ఇక్కడైతే మనం ఇడ్లీ రవ్వలు ఏం వేసుకోవాల్సిన, సారీ మనకి వంట సోడా ఏం వేసుకోవాల్సిన అవసరం లేదు. మనకి నైటే మిక్సీ పట్టేసి పెట్టుకుంటున్నాం కాబట్టి. తర్వాత పప్పు కడిగిన వాటర్ ఉన్నాయి, తర్వాత మిక్సీ కడిగిన వాటర్ ఉంటాయి కదా, వాటిని వేస్ట్గా పాడేయకుండా వాటిని ఒక గిన్నెలో పెట్టేసుకొని నెక్స్ట్ డేకి మొక్కలకి డైల్యూట్ చేసి ఇచ్చామనుకోని మొక్కలకి మంచి బూస్టర్గా పనిచేస్తుంది అనమాట. ఈ యొక్క మినపప్పు కడిగినటువంటి వాటర్ కావచ్చు, ఏ పప్పులు కడిగిన వాటర్ అయినా, ముఖ్యంగా మినపప్పు కడిగిన వాటర్. దీన్ని మంచిగా మూత పెట్టేసుకొని ఈ విధంగా ఒక గిన్నెలో ఇంకో గిన్నె పెట్టేసి దానిపై టైట్గా మూత పెట్టడం వల్ల తొందరగా పర్మెంటెడ్ అవుతుంది అనమాట. ఈ యొక్క వర్షాకాలంలో అయినా కానీ ఇలా మంచిగా టైట్గా, నేనైతే పెద్ద కుక్కర్ ఉంటుంది కదా, కుక్కర్లో గిన్నె పెట్టేసి ఆ గిన్నెను పెట్టేస్తాను అనమాట. అప్పుడు టైట్గా ఉండి గాలి ఏం పోకుండా మంచి వెచ్చగా ఉంటుంది కదా, అప్పుడు తొందరగా పర్మెంటెడ్ అవుతుంది. కానీ ఇప్పుడు ఎండాకాలం కాబట్టి కుక్కర్లో ఏం పెట్టట్లే, కుక్కర్ గిన్నెలో పెట్టేసుకొని ఇలా మూత పెట్టేసుకుంటాను. అప్పుడు మంచి టైట్గా ఉండి పిండి మంచిగా పులుస్తుంది. నేనైతే వంట సోడా ఏం వేయను, ఇలా మంచిగా టైట్గా పెట్టేసుకుంటే మంచిగా పులిసిపోతుంది అనమాట. ఈ పులిసినటువంటి పిండిని మన నెక్స్ట్ డేకి ఇడ్లీ వేసుకోవచ్చు అనమాట. ఇదిగో చూసారా, ఈ విధంగా ఉంటుంది. మనం ఎప్పుడైనా కానీ మనము ఇడ్లీ కానీ దోశ కానీ పిండిని మనం మిక్సీ పట్టుకున్న తర్వాత వేసుకున్నటువంటి గిన్నె అనేటువంటిది స్టీల్ గిన్నె తీసుకున్నాం అనుకోండి మంచిదన్నమాట. తర్వాత మనం నిండుగా కూడా తీసుకోవద్దు. మిక్సీ పట్టినటువంటి పిండి మినిమం ఒక 25% అయినా ఖాళీగా ఉండాలి. ఎందుకంటే పిండి ఏంటంటే పులుస్తుంది కాబట్టి 25% 50% వరకు వేసుకున్నా బెటర్. ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు క్లైమేట్ బాగా వేడిగా ఉందనుకోండి పిండి బాగా పులుస్తుంది, అప్పుడు ప్రాబ్లం అవుతుంది. కాబట్టి కొంచెం పెద్ద గిన్నెలో పిండి తీసుకోవాలి. ఒకవేళ మన దగ్గర అంత పెద్ద గిన్నెలు లేవనుకోండి, పిండిని మంచిగా కొంచెం చిన్న గిన్నెలో వేసుకుని మంచిగా కలుపుకున్న తర్వాత 2 గిన్నెలకు మార్చేసుకోవాలన్నమాట. అప్పుడు పిండి అనేటువంటిది పొంగినప్పుడు కింద పోకుండా ఉంటుంది. ఒకవేళ మనము 25% 10% ఖాళీ ఉన్నప్పుడు కింద ఇంకొక ప్లేట్ పెట్టేసుకొని ఆ గిన్నెను పెట్టేసుకోవాలి. అప్పుడు ఒకవేళ పిండి పులిసినా కానీ కింద పడిపోకుండా అదే ప్లేట్లో పడడానికి ఆప్షన్ ఉంటుంది. ఇక్కడ నేను ఏంటంటే పిండి మనకి 50% వరకే ఉంది, ఇంకా 50% కంటే కొంచెం కిందికే ఉంది. అప్పుడు మనకి పులుసు అక్కడే ఉంటుంది కానీ ఇంకెక్కువగా బయటికి రాదనమాట. ఇలా పిండిని పులియ పెట్టేసుకున్నాను. తర్వాత ఇప్పుడు వచ్చేసి మార్నింగ్ అనమాట. ఎర్లీ మార్నింగ్ 6 o'clock అఖిల్ని స్పోర్ట్స్ పంపించేసిన తర్వాత ఇడ్లీకి పప్పు చారు చేస్తున్నాను అనమాట. ఇడ్లీకి పప్పు చారు పల్లి చట్నీ, తర్వాత వచ్చేసి అల్లం పచ్చడి అనమాట. మూడింటి కాంబినేషన్. దానికోసం పప్పును ఉడకబెట్టేసుకున్నాను. అఖిల్ స్పోర్ట్స్ పంపింగ్ ఫస్ట్ పప్పు ఉడకబెట్టేసుకొని వెజిటేబుల్స్ అన్ని బయట పెట్టేసుకొని మనం ఏంటంటే మిగిలిన కార్యక్రమాలు అంతా వేసుకున్నాం అనుకోండి, ఆ లోపల పప్పు అనేటువంటి ఉడికిపోతుంది. చింతపండు కూడా నానబెట్టేసుకున్నాం అనుకోండి, అన్నీ దేని పని అయిపోతూ ఉంటుంది. అయితే ఇల్లు చేసుకున్న తర్వాత పప్పు అనేటువంటి పప్పుచారుకి తాలింపు వేసుకున్నాను. అప్పుడు ఏంటంటే ఇక్కడ పప్పుచారు తాలింపు వేసుకుంటే దానిలో ఉన్న వెజిటేబుల్స్ ఉడికే లోపల ఇల్లు తుడుచుకోవడం కూడా అయిపోతుంది. ఏంటంటే ఎట్ ఏ టైం రెండు పనులు చేసుకుంటే ఈజీగా అయిపోతుంది అనమాట. అయితే ఇక్కడ నేను వెజిటేబుల్స్ ఏం తీసుకున్నాను అంటే క్యారెట్, సొరకాయ, టమాటా తీసుకున్నాను. ఆనియన్స్, పచ్చిమిర్చి, తర్వాత వచ్చేసి వెల్లుల్లి తీసుకున్నాను. ముందుగా ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత ఇక నేను ఒక పప్పు ఉడికించడానికి మాత్రమే ఈ యొక్క అల్యూమినియం గిన్నె తీసుకున్నాను, కుక్కర్ తీసుకున్నాను. అది కూడా అల్యూమినియం కుక్కర్ని ఒక్కటి ఎక్స్చేంజ్ చేయాల్సింది. అల్యూమినియం కుక్కర్ ప్లేస్లో స్టీల్ కుక్కర్ తీసుకుందామా, ఇత్తడి కుక్కర్ తీసుకుందామా అని ఆలోచిస్తున్నాను. ఇత్తడి కుక్కర్ అయితే కొంచెం ప్రైస్ ఎక్కువ అవుతుందేమో. ఆ రెండింటి ప్రైజెస్లో ఒకసారి వేరియేషన్ చూసుకొని ఏదో ఒక కుక్కర్ అయితే తీసుకోవాలి. ఒక 2 లీటర్స్ ఆ 3 లీటర్స్ కుక్కర్ తీసుకున్నాం అనుకోండి, ఇలా పప్పులు ఉడికించుకోవడానికి వస్తుంది, మటన్ ఉడకబెట్టుకోవడానికి కూడా వస్తుంది. అదొకటి బ్యాలెన్స్ ఉంది, మిగిలినవన్నీ వచ్చేసాయి. ఇప్పుడు మనకి బిర్యానీకి వచ్చేసాయి, అన్నింటికి వచ్చేసాయి. ఇక్కడ మనము పోపు వేసుకొని ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత పోపు గింజలు వేసుకున్నాను. తర్వాత మన దగ్గర ఉంటే వెజిటేబుల్స్ ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకొని మంచిగా అన్నింటిని మగ్గనివ్వాలి. అవన్నీ తొందరగా మగ్గడం కోసం ఉప్పు వేసుకున్నాను. ఉప్పు అయితే మ్యాక్సిమం మనకి ఫ్రై కర్రీస్లో అయితే సాల్ట్ దొడ్డుప్పు అయితే కరగదు కాబట్టి ఆ యొక్క ఫ్రైస్ కాకుండా మిగిలిన అన్నింటిలో దొడ్డుప్పే వాడుతున్నాను. దొడ్డుప్పు అయితే చాలా మంచిది అన్న ఉద్దేశంతో ఇవన్నిటిని మంచిగా మగ్గనిద్దాము. ఇవి మగ్గిన తర్వాత మనము రుచికి తగినంత కారం వేసుకుని, అయితే పచ్చిమిర్చి ఓన్లీ 2 అంటే 2 వేసా కాబట్టి ఆ కారం సరిపోదు. నేనైతే ఎండు కారం వేస్తాను, బాగుంటుంది. ఒకవేళ ఎండు కారం ఇష్టం లేని వాళ్ళు పచ్చిమిర్చిని కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు అనమాట. ఇలా వెజిటేబుల్స్ అన్నింటికి ఒక 2 నిమిషాలు పట్టించేసుకుని పప్పు ఆల్రెడీ ఉడికించుకొని స్మాష్ చేసుకున్నాం కదా, తర్వాత చింతపండు కూడా నానబెట్టేసుకున్నాం. చింతపండు పప్పు రెండు మిక్స్ చేసేసి మనము ఈ యొక్క తాలింపులో వేసేసుకోవాలి. తాలింపులో వేసేసి మనకి పప్పుచారు ఎంత క్వాంటిటీలో కావాలి, పల్చగా కావాలి, మనకి కొంచెం గట్టిగా కావాలని మనకు నచ్చినట్టుగా చేసుకోవచ్చు. నాకైతే పప్పుచారు అంటే కొంచెం లిక్విడ్గా ఉంటేనే ఇష్టం, మరి గట్టిగా ఉంటే ఇష్టం ఉండదు అనమాట. గట్టిగా ఉంటే ఇంకా అప్పుడు నాకు పప్పే కొంచెం లూజ్గా చేసుకుంటే ఎలా ఉందో అలా అనిపిస్తుంది. అందుకని పప్పుచారు అయితే కొంచెం లూజ్గానే చేస్తాను. ఇలా వేసేసుకొని మనకి ఎంత కావాలో క్వాంటిటీ అంత రిమైనింగ్ వాటర్ వేసేసుకొని తర్వాత నేను పులుపు వేసుకున్నప్పుడైతే దీంట్లో చక్కెర కానీ బెల్లం కానీ వేస్తాను. కానీ మ్యాక్సిమం అయితే చక్కెర వేస్తాను, ఎందుకంటే అత్తే బెల్లం తినరు కాబట్టి చక్కెర వేస్తాను. తర్వాత మనం పులుపు వేసుకున్నప్పుడు కొంచెం జీలకర్ర మెంతుల పౌడర్ వేసుకోవాలి, బాగుంటుంది టేస్ట్కి. మనం ఏ చారులు చేసుకున్న చింతపండు రసం వాడామంటే చక్కెర జీలకర్ర మెంతుల పౌడర్ వేసుకుంటే టేస్ట్ కమ్మగా ఉంటుంది. తర్వాత కొంచెం ధనియా పౌడర్ వేసుకున్నాను. ఆల్రెడీ కొత్తిమీర కూడా వాటర్లో కడిగేసి పెట్టేసుకున్నాను అనమాట. కొత్తిమీర కూడా సన్నగా కట్ చేసి పెట్టేసుకొని ఇక్కడ ఏంటంటే పప్పుచారు అంటే సిమ్లో పెట్టేసి మనకు 1 to 2 inches వరకు మరగనివ్వాలి. అప్పుడే మనకు పప్పుచారు అంటే కమ్మగా ఉంటుంది.
తర్వాత ఇడ్లీ కోసం అనేసి ఇడ్లీ కుక్కర్ అయితే తీసి వాష్ చేసి పెట్టేసుకున్నాను. అంటే అఖిల్ స్పోర్ట్స్కి వెళ్ళేసి వచ్చే లోపల ఇడ్లీ నేను పొయ్యి మీద పెట్టేసుకున్నాను అనుకోండి, అఖిల్ వచ్చేసి స్నానం చేసే లోపల ఇడ్లీ కూడా అయిపోతుంది. అయితే తనకి పెట్టేసేయచ్చు. చూసారా పిండి అయితే మంచిగా పులిసింది, చూసారా ఎంత ఫ్లఫీ ఫ్లఫీగా ఉందో. ఇలా మనకి స్పూన్ అనేటువంటిది ఇలా మనము తిప్పేటప్పుడు అది స్పూన్ ఫ్రీగా మూవ్ అవ్వాలి. ఒకవేళ మనకు కొంచెం ఫ్రీగా మూవ్ అవ్వట్లేదంటే కొంచెం వాటర్ మిక్స్ చేసుకోవాలి, రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇడ్లీ కుక్కర్ వాష్ చేసి పెట్టుకున్నాను కదా, నేనైతే కింద ప్లేట్స్కి అయితే నెయ్యి కానీ ఆయిల్ కానీ ఏం అప్లై చేయను, వాటర్తో కడిగేస్తాం కదా, ఆ తడి ఉంటే సరిపోతుంది. తర్వాత మనం కలుపుకున్నటువంటి ఇడ్లీ మిక్చర్ ఉంది కదా, ఈ యొక్క ఇడ్లీ పిండిని దాంట్లో వేసేసుకుని ఆల్రెడీ ఇడ్లీ కుక్కర్లో వాటర్ వేసుకున్నాను. ఆ కింద ఉన్నటువంటి అంచు ఉంటుంది కదా గీత, ఆ గీత కంటే కొంచెం తక్కువ వేసుకుని, నా దగ్గర ఉన్నటువంటిది ఏంటి అల్యూమినియంది కదా ఇడ్లీ కుక్కరు, కాబట్టి మనము వాటర్ స్టీమింగ్ చేసినప్పుడు ఆ యొక్క గిన్నె బ్లాక్గా అయిపోతుంది. కాబట్టి దాంట్లో కొంచెం చింతపండు కానీ నిమ్మకాయ కానీ వేసుకోవాలి. పప్పుచారు కోసం మనం పిసుకున్న చింతపండు ఉంది కదా, ఆ చింతపండు వేసుకోవచ్చు. నేను మార్నింగ్ లెమన్ తాగాను కదా నిమ్మకాయ, తర్వాత వచ్చేసి తేనె తాగాను కదా, ఆ యొక్క నిమ్మకాయ కూడా దాంట్లో వేసేసామనుకోని మంచిగా ఉంటుంది. ప్లేట్స్ మాత్రం స్టీలే ఫ్రెండ్స్, ఎందుకంటే అల్యూమినియం వాడొద్దని చెప్పాను కాబట్టి స్టీల్ ఇవి వాడబట్టి చాలా రోజులు అవుతుంది. గిన్నె మాత్రం అల్యూమినియందే అనమాట. ఇలా స్టీమింగ్ పెట్టేసుకొని మొత్తం సిమ్లో పెట్టేస్తాను. సిమ్లో పెట్టేసుకొని ఇడ్లీ కుక్కర్ అయితే ఆన్ చేస్తే ఒక 5 మినిట్స్లో ఆ విజిల్ సౌండ్ స్లోగా వస్తుంది. విజిల్ సౌండ్ స్లోగా వచ్చినప్పుడు ఇడ్లీ కుక్కర్ అయితే స్టవ్ బంద్ చేస్తాను. ఎందుకంటే స్టవ్ ఫ్లేమ్ పెద్దగా పెట్టేసామనుకోండి, కింద వాటర్ ఏంటంటే బాయిల్ అవుతూ ఉంది కదా, ఆ యొక్క బాయిల్ అయ్యే వాటర్ ఒక్కోసారి పైన ఉన్నటువంటి ఇడ్లీలలో కూడా వస్తాయి. కాబట్టి స్టవ్ సిమ్లో పెట్టేసుకుని మెల్లగా ఉడికించుకున్నాం అనుకో ఇడ్లీ కూడా మంచి సాఫ్ట్గా వస్తుంది. ఆ యొక్క ఇడ్లీ అంటే డిస్టర్బ్ అవ్వకుండా ఉంటాయి. తర్వాత ఇవి మనకి ప్లేట్కి అంటుకోకుండా రావాలి అంటే ఇంకొక టిప్ ఏంటంటే, మనం ఇడ్లీ కుక్కర్లోకి వెళ్ళి ఇడ్లీ ప్లేట్స్ తీసేసినాక ఒక్క 2 నిమిషాల నుండి 1 నిమిషం 2 నిమిషాలు ఆగేసి ఇలా ఇడ్లీలు తీసామంటే ప్లేట్కి అంటుకోకుండా మంచిగా వచ్చాయి. చూసారా, మన కింద ప్లేట్కి నెయ్యి కానీ ఆయిల్ కానీ ఏమీ అప్లై చేయలేదు. అప్లై చేయకపోయినా ఇడ్లీలు ఎంత మంచిగా స్మూత్గా వచ్చేసాయి. ఇప్పుడు వీటికి కాంబినేషన్ మనం ఏంటి పప్పుచారు చేసాము, చట్నీ వచ్చేసి పల్లీ చట్నీ. మా వాడికి ఇడ్లీకి పప్పుచారు తర్వాత పల్లి చట్నీ ఇష్టం అనమాట. పల్లి చట్నీలో కొంచెం పప్పుచారు వేసుకొని తింటాడు. ఒక్కొక్కరికి ఒక్కో టేస్ట్ ఇష్టం ఉంటుంది కదా. నాకేమో ఇడ్లీలు పప్పుచారులో వేసుకొని చట్నీతో తింటూ ఉంటాను. ఒక్కొక్కరికి ఒక్కో రకంగా తింటాను. మా హస్బెండ్కి ఏమో పల్లి చట్నీలో అల్లం పచ్చడి వేసుకొని తింటుంటారు అనమాట. లాస్ట్కి ఒక ఇడ్లీకి మాత్రం సాంబార్ పల్లి చట్నీ తింటాను. అలానే ఎవరికి ఎవరికి ఏది ఇష్టమో అన్ని రకాల చట్నీలు అయితే చేస్తాను. అప్పుడు అందరం తినొచ్చు కదా, అందరికి నచ్చినట్టుగా. అయితే ఈ యొక్క పప్పుచారులో ఈ యొక్క సొరకాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు చాలా బాగుంటాయి. యాక్చువల్గా మునక్కాడలు కూడా వేద్దాం అనుకున్నా, లాస్ట్ టైం తీసుకొచ్చిన ములక్కాడలు పాడైపోయాయి అనమాట. అందుకని ములక్కాడలు వేయకుండా సొరకాయ క్యారెట్ వేస్తే చాలా బాగుంటుంది. తర్వాత వచ్చేసి ఈ వీడియో లాస్ట్కి వచ్చేసింది, ముందుకు షిఫ్ట్ చేద్దాం అనుకున్నా మర్చిపోయి వెనకకు వచ్చేసింది.
అఖిల్కి ఇంకా ఇడ్లీ పెట్టేసి అఖిల్ని స్కూల్కి పంపించేసి వచ్చాక ఇంకా పూజనైతే కంప్లీట్ చేసుకున్నాను. ఈరోజు పూజ ఈ విధంగా చేసుకున్నాను. చాలా బాగా అనిపిస్తుంది అనమాట, ప్రశాంతంగా ఉంటుంది. మోస్ట్లీ అఖిల్ స్కూల్కి వెళ్ళే లోపలే పూజ అయితే కంప్లీట్ అయిపోతుంది. కానీ ఈరోజు ఏంటంటే కొంచెం డీప్ క్లీనింగ్ చేసుకుంటూ ఇల్లు వచ్చేసరికి టైం పట్టింది. లేవడం కూడా కొంచెం లేట్ అయింది. అఖిల్ వాళ్ళ సార్ రావడం కొంచెం లేట్ అయింది అనమాట. అఖిల్ని స్కూల్ వరకు డ్రాప్ చేసి వచ్చి మళ్ళీ ఇల్లు ఊడ్చేసుకొని తూడ్చేసుకొని బయట బాల్కనీ ఊడ్చి మెట్లు ఊడ్చి చేసేసరికి టైం పట్టింది అనమాట. ఇంకా అఖిల్కి బ్రేక్ఫాస్ట్ పెట్టినప్పుడే దేవుడి రూమ్ అంతా క్లీన్ చేసుకొని ఆ యొక్క పూజ సామాగ్రిలు అన్నీ క్లీన్ చేసి పెట్టేసుకొని డ్రాప్ చేసి వచ్చిన తర్వాత ఇంకా పూజలు అయితే కంప్లీట్ చేసుకున్నాను. చూడండి, మన తోటలో వచ్చినటువంటి మల్లె పువ్వులు, మందార పువ్వులతో పూజ బాగుంది కదా. ప్రసాదంగా అయితే బనానా, తర్వాత మ్యాంగోస్ పెట్టుకున్నాను. ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మీకు ఎలాంటి వీడియోస్ కావాలి ఏంటి అనేది కమెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోవద్దు. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.